హాయ్ గాయ్స్, అందరికి నమస్కారం. ఎవరైనా సరే మీలో సినిమా ఫీల్డ్కి రావాలనుకున్న వాళ్ళు ఖచ్చితంగా కొన్ని విషయాలని మనం ముందుగానే ప్రిపేర్ అవ్వాలి, వాటి గురించి క్లియర్గా తెలుసుకోవాలి. సో కొత్తగా సినిమా ఫీల్డ్కి రావాలనుకునే వాళ్ళు, 24 క్రాఫ్ట్స్లో పనిచేయాలనుకునే వాళ్ళ కోసం ఒక వెబ్సైట్ని మనం తీసుకొని రావడం జరిగింది. అదే chancedheko.com. ఇందులో మీరు చేయవలసింది కూడా ఏంటంటే 24 క్రాఫ్ట్ సంబంధించినటువంటి అందరూ ప్రొఫెషనల్ అందరూ కూడా వెళ్ళి రిజిస్టర్ చేసుకోవడమే. వన్స్ మీరు రిజిస్టర్ చేసుకున్న తర్వాత చాలామంది film makers, Indian wide or world wide film makers కూడా మన యొక్క వెబ్సైట్ని చూడడం జరుగుతుంది. మీకు మీ యొక్క ఉన్న ప్లేస్ వరకు అవకాశాలు వచ్చేదానికి ఛాన్స్ ఉంది. ఈ మధ్య కొంతమంది రిజిస్టర్ చేసుకున్న పర్సన్స్ ఇమీడియట్గా మనకు కొన్ని కామెంట్స్ పెట్టడం జరుగుతుంది. అలా మీరు చెప్పారు, ఇలా మేము అప్లోడ్ చేసుకున్నాం, మేము 2 days 3 days మాకు ఆపర్చునిటీ రాలేదంటున్నారు. దయచేసి అలాంటి ఉద్దేశం ఉంటే మీకు ఎవరికైనా సరే దయచేసి రిజిస్టర్ చేసుకోకండి. ఎందుకంటే ఆపర్చునిటీ అనేది చాలా వాటి మీదపై డిపెండ్ అయి ఉంటుంది. ఇప్పుడు మీరు ప్రొఫైల్ పెట్టారు, మీ ప్రొఫైల్ వాళ్ళకి అవసరం ఉందా లేదో కూడా చూసుకోవాలి. అలాగే వాళ్ళకి మ్యాచ్ అవ్వాలి మీకు ఆపర్చునిటీ ఇవ్వడానికి, అంటే వాళ్ళ యొక్క క్యారెక్టర్ కానీ వాళ్ళ యొక్క పనికి కానీ. సో ఇట్లా చాలా అంశాల మీద ఆధారపడి ఆపర్చునిటీ ఉంటుంది. కానీ బట్ ఇక్కడ మీకు ఖచ్చితంగా ఆపర్చునిటీ వచ్చేదానికైతే ఛాన్స్ ఉంది. అలాగని 100% ఇది దీని మీదనే అప్లోడ్ చేసి వెయిట్ చేయకండి, మీ పని మీరు చేసుకుంటూ వెళ్ళండి. ఈ వెబ్సైట్లో మీకు చాలా ప్లస్ పాయింట్స్ కూడా ఉన్నాయి. మీరు రిజిస్టర్ అయిన తర్వాత మీకు ఆపర్చునిటీ వచ్చేటివి వస్తాయి. అలాగే మీరు ట్రై చేయడానికి ఇక్కడ కాస్టింగ్ కాల్కి సంబంధించిన ఒక స్పెషల్ ఫీచర్ ఉంటుంది. అక్కడ కాస్టింగ్ కాల్స్ మీద అప్డేట్స్ ఉంటాయి. ఇండియా వైడ్ ఆడిషన్స్ ఎక్కడెక్కడ ఏం జరుగుతున్నాయి, ఏం కథ, అవన్నీ కూడా మీకు వాళ్ళు పోస్ట్ చేస్తూ ఉంటారు. ఆ డీటెయిల్స్ కూడా తీసుకొని మీరు ఆపర్చునిటీస్ని మీరు పొందడానికి ఛాన్స్ ఉంటుంది. ఇది ఈ వెబ్సైట్ గురించి. ఎవరైనా సరే ఇంతవరకు మీరు వెబ్సైట్లోకి రిజిస్టర్ అవ్వకపోతే దయచేసి ఇప్పుడే వెళ్ళి రిజిస్టర్ అవ్వచ్చు. ఇక వీడియోలోకి వెళ్తే, ఎవరైనా సినిమా ఫీల్డ్కి వచ్చాక కొన్ని విషయాలు తెలుసుకోకపోతే కొన్ని లాస్ అవుతారు. అందులో ఉదాహరణగానే ఇప్పుడు నేను ఒక విషయం మీకు చెప్పబోతున్నాను. ఈ విషయం ఏంటంటే, దిల్ రాజు గారు అలాగే బోయపాటి గారి శ్రీను గారికి వాళ్ళిద్దరి మధ్యన జరిగినటువంటి కొన్ని విషయాల్ని నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అవేంటంటే, దిల్ రాజు గారు భద్ర అనే సినిమాని నిర్మించడం జరిగింది. ఆ సినిమాకి మన బోయపాటి శ్రీను గారు డైరెక్టర్. వీళ్ళిద్దరి మధ్యన వచ్చిన ఈ సినిమా ఎంత బ్లాక్ బస్టరో మీకు అందరికీ బాగా తెలుసు. సో సినిమా స్టార్ట్ అయిన తర్వాత దిల్ రాజు గారు భద్ర మన యొక్క బోయపాటి గారికి ఓన్లీ శాలరీ మాత్రం ఇవ్వడం జరిగింది. ఇచ్చిన తర్వాత మొత్తానికి అయితే సినిమా కంప్లీట్ చేశారు, బ్లాక్ బస్టర్ అయింది. అయిన తర్వాత బోయపాటి శ్రీను గారికి ఒక విషయం అనేది తెలిసింది. ఆ విషయం ఏంటంటే, బ్లాక్ బస్టర్ అయినటువంటి భద్రా సినిమాకి రీమేక్గా ఒక 2 కోట్ల రూపాయలు దిల్ రాజు గారికి వచ్చాయి అని తెలిసింది. సో సినిమా తెలిసిన తర్వాత సరే, యాక్చువల్లీ రైట్స్ అనేటివి కొంత పర్సంటేజీ కథా రైటర్ అంటే ఆ సినిమాకి రాసినటువంటి కథా రైటర్కి హక్కు ఉంటుంది. సో ఆ హక్కు కథ రాసింది బోయపాటి గారే కాబట్టి ఆ హక్కు మీద వచ్చిన డబ్బులు అడగడం కోసం అని చెప్పేసి దిల్ రాజు గారి దగ్గరికి వెళ్ళడం జరిగింది. వెళ్ళిన తర్వాత దిల్ రాజు గారు ఒకటే మాట ఆయన్ని అడగడం జరిగింది. నువ్వు ఫస్ట్లో నా దగ్గరికి వచ్చినప్పుడు నేను సినిమా ఆపర్చునిటీ ఇచ్చేటప్పుడు నీకు ఎటువంటి రైట్స్ లేవు అంటే మీరు సినిమా చేసేవాళ్ళ కాదా అని బోయపాటి గారిని అడగడం జరిగింది. ఆ సిచ్యువేషన్స్లో బోయపాటి గారు ఏం మాట్లాడకుండా, మీరు నాకు ఎటువంటి రైట్స్ ఇవ్వకపోయినా సరే నేను సినిమా చేసేవాడిని సార్ అని చెప్పుండేవాడిని అని చెప్పడం జరిగింది. సో అక్కడి నుంచి ఆ మాట చెప్పేసి ఆయన లేచి రావడం జరిగింది. ఇక్కడ దిల్ రాజు గారిది తప్పులేదు, అలాగని బోయపాటి గారిది తప్పులేదు. అక్కడ మనకు ముందు అంటే ఇలా ఉంటుందని తెలుసుకోకపోవడమే క్లారిటీ లేకపోవడం. అంటే ఇక్కడ ఏమవుతుంది, దిల్ రాజు గారికి నాకు రావాల్సిన అమౌంట్ ఇలా చేశారని చెప్పేసి ఆయన ఫీల్ అవ్వచ్చు, దిల్ రాజు గారు నాకు చీట్ చేశాడని కూడా ఆయన ఫీల్ అవ్వచ్చు. ఎందుకంటే ఈ కమ్యూనికేషన్ అనేది ముందు లేకపోవడం వల్ల ఇలా జరుగుతుంది. సో కాబట్టి ఎవరైనా సరే సినిమా ఫీల్డ్కి వచ్చినాక కానీ వచ్చిన వారు కానీ కొన్ని విషయాలను తెలుసుకోవాలి. ఇప్పుడు ఈ రైట్స్ ఉంది, ఈ విషయం అదిగిన బోయపాటి గారికి తెలుసుంటే ఒక ముందే ఒక మాట దిల్ రాజు గారిని అడిగేవాడేమో. అప్పుడు దిల్ రాజు గారు ఇప్పుడులా కాకుండా ఎంతో కొంత ఇస్తపోవాయా అని చెప్పేవాడేమో. సో కాబట్టి గుర్తుపెట్టుకోండి, కాబోయే డైరెక్టర్లు కానీ రైటర్లు కానీ మీకు ఏదైనా సినిమా రీమేక్ మీద కొంత అమౌంటు, కొంత పర్సంటేజ్ అమౌంటు మీకు రావడం జరుగుతుంది. సో కాబట్టి ఇది ఈరోజు వీడియో. మరో మంచి వీడియోస్తో మళ్ళా మనం కలుద్దాం. ఇక నుంచి మన యొక్క ఛానల్లో సినిమాకు సంబంధించినటువంటి latest updates and cinema vlogs అన్ని కూడా మనకు డే బై డే మనకు వీడియోల రూపంలో వస్తూ ఉంటాయి. ఇంతవరకు మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే దయచేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ యొక్క సినిమా ఫీల్డ్లో ఉన్నటువంటి ఫ్రెండ్స్కి మన యొక్క ఈ వీడియోని షేర్ చేయడం మర్చిపోవద్దు. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు నమస్కారం.